ఇరవై తొమ్మిదవ సంవత్సరం వర్ధంతి జరుపుకున్న దానికి మన మండలమంతా ప్రజలు, తెలుగుదేశం నాయకులు, ప్రజలు అందరూ ఏకంగా ఏకమై ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని జరుపుకునేదానికి అందరూ సహకరించిన దానికి అందరికీ నా నమస్కారములు. ఇప్పుడు మన ఎన్టీ రామారావు గారు బడుగు వర్గాలైతేనేమి, ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి అందరికీ సమానంగా పదవులు ఇచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు అనేది చెప్పుకోగలుగుతున్నాం, గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఖచ్చితంగా ఎన్టీ రామారావు అంటే చాలా గొప్ప మనిషి. రెండు వేల ఒక వెయ్యి తొమ్మిది నూట ఎనభై ఎనభై మూడులో స్థాపించి అందరికీ పదవులు ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు అదేనని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం చేసుకుంటూ.
సందర్భంగా మనం తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరము ఇక్కడ కలిసినందుకు అందరికీ ధన్యవాదములు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆరు నెలల్లోనే మన మన తెలు తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఆంధ్ర మన జ్యోతిగా నిలబడిన మన నందమూరి కుటుంబానికి అందరము ధన్యవాదాలు చెబుతూ ప్రతి ప్రతి సంక్షేమ పథకాలకు, ప్రతి కార్మికులకు అన్ని పనిముట్లు ఇచ్చి అందించిన ఎన్టీఆర్ గారికి మండలాలు ఏర్పరిచి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రాజకీయం నేర్పించిన ఘనత మన తెలుగుదేశం అని, బీసీలు అంటే మహా మహా ప్రాధాన్యతనిచ్చిన తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా రుణపడి ఉండాలని, మన అందరము ఇదే కలిసికట్టుగా ఉంటే ప్ర మన రాబోయే ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీతో గెలిపించవచ్చునని, ఇదే విధంగా మన ఎన్టీఆర్ బాటలో మన నారా చంద్రబాబు నాయుడు కూడా నడుచుకుంటూ మన మనందరినీ ముందుకు తీసుకొచ్చిన ఘనత కూడా ఆయన ఉన్నాడు. అదేవిధంగా మన మన కదిరి నియోజకవర్గానికి కూడా మంచి ముందడుగులో నడిపించిన కందికుంట గారికి కూడా మనం రుణపడి ఉండాలి. మనకి ఇట్లా నాయకుడు దొరకడం కూడా చాలా గర్వకారణము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పండగలా జరుపుకుంటున్న శుభ సందర్భంలో అదేవిధంగా మన నల్లచెరువు మండలం హెడ్ క్వార్టర్ నందు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు నమస్కరిస్తూ, ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే ఢిల్లీని గల గడగడలాడించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు. ఆనాడు ఢిల్లీలో ఇందిరాగాంధీని ఒక గడగడలాడించి ప్రతిపక్షంలోనే తెలుగుదేశం పార్టీ నలభై రెండు మంది ఎంపీ ఎంపీ సీట్లుంటే ముప్పై మూడు స్థానాలు గెలుచుకున్న వ్యక్తి ఎవరంటే ఒక నందమూరి తారక రామారావు గారు. ఆ విధంగా దేశవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ గుర్తింపు వచ్చింది. ఆ విధంగానే ఈ రోజు బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనే కార్యక్రమంతో రామారావు ముందుకొచ్చి ఆనాడు కండబలము, భుజబలము, ధనబలము ఉన్న వాళ్ళు రాజకీయాలు సైతం చేసేవారు. ఈ రోజు అలాంటి కాకుండా ఏ వ్యక్తి అయితే ప్రజల్లో ఉంటాడో, ఏ వ్యక్తి అయితే ప్రజల్లో మనసులో ఉంటాడో అటువంటి వ్యక్తికి అవకాశం కల్పిస్తూ తెలుగుదేశం పార్టీ గుర్తింపు తెచ్చిందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
తొమ్మిదవ వర్ధంతికి ఇచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే పార్టీని ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత మన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి గారికి చెందింది. కానీ ఎనభై ఐదు సంక్షోభంలో కూడా చాలా కష్టపడి ఒక్క నెలకే మళ్ళా పదవి యోగ్యత పొంది బడుగు బలహీన వర్గాల బాసటగా ఉంటూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీని ముందుకు తీసుకెళ్లి తొమ్మిది నెలల కాలంలోనే అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని గడగడలాడించిన ఏకైక మహాపురుషుడు, యుగ పురుషుడు, ఆధ్యాత్మికవేత్త, అందరికీ ఆధ్యాత్మికంగా కృష్ణుడంటే ఇలా ఉంటాడు, రాముడంటే ఇలా ఉంటాడు అనే నటనా కౌశల్యంతో అందరికీ దారి చూపించిన మహానుభావుడు. ఆ మహానుభావుని వర్ధంతి సందర్భంగా నేను ఒక మనవి చేస్తున్నాను మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ. కానీ మన మండల కేంద్రంలో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం ఏర్పాటు చేయవలసిందిగా మన కుటుంబ సభ్యులందరికీ కోరుతున్నాను. అందుకోసం నా చందాగా ఐదు వేల నూట పదహారులు ఇప్పుడే ప్రకటిస్తున్నాను. దయగలిగే దాతలందరూ ముందుకు విచ్చేసి ఆ మహానుభావుని విగ్రహం ఏర్పాటు కృషి చేయవలసిందిగా వచ్చే జయంతి నాటికి విగ్రహం ఏర్పాటు చేసేందుగా అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ స్వర్గీయ నందమూరి జోహార్ జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, కందికొండ నాయకత్వం.